మీకు కూడా అవకాశం కల్పిస్తాము మీరు మాట్లాడండి అని వారికి మీరు ఎంత వివరించినా ఎంత చక్కగా చెప్పినా కూడా ఏమాత్రం కూడా ప్రజలకు వివరించేటువంటి ఆలోచన లేకుండా అక్కడ వారి నాయకులు రా కదిలిరా అంటే ప్రజలు ఎలాగో కదిలి రావట్లేదు కాబట్టి వీళ్ళల్లా వెళ్ళాలనేటువంటి భావన అదే వాళ్ళే మాట్లాడుతున్నారు వాళ్ళే రెడ్ బుక్ అంటారు ఈరోజు అక్కడ రెడ్ లైన్ పెడితే దాన్ని దాటొచ్చి ఆ రెడ్ బుక్లో పేరు వీళ్ళే రాసుకుంటారు ఏమో అర్థం కాబట్టి ఇంత దారుణమైన పరిస్థితి నిజంగా ప్రతిపక్షాలు పూర్తిగా ఈరోజు చూస్తే పది మంది కూడా లేరు అధ్యక్ష అంటే వాళ్ళు ఇప్పటికే నిశ్చయించుకున్నట్టున్నారు రాబోయే ఎన్నికల్లో ప్రజలు మమ్మల్ని ఆస్వాదించట్లేదు ఆ పది సీట్లకే మేము మేము వెలుగుతామనేటువంటి ఆలోచన ఇప్పటికీ వాళ్ళకి కనపడుతుంది చాలా బాధాకరం చింతిస్తూ ఉన్నాం చింతిస్తూ ఉన్నాం ఇటువంటి వాళ్ళ ప్రవర్తన ఇప్పటికైనా మారాలని ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు సాక్షాత్తు మీపైనే దాడి చేసేటువంటి వాళ్ళ ప్రయత్నం చాలా నీచాతి నీచంగా వాళ్ళ ప్రవర్తన ఈరోజు విజిల్స్ తీసుకువచ్చి ఏదో సినిమా హాల్లో విజిల్స్ లాగా ఇంకా అక్కడ బాలకృష్ణ గారంటే నేను మాట్లాడుతూ ఉంటే ఇట్లా ఇట్లా సినిమా సినిమానా అధ్యక్ష ఏదో కుర్చీ మీద గెలిపోతున్నట్టు ఆయన తొడలు కొడితే కుర్చీ ఆయన దగ్గరికి వచ్చేయాలనేటువంటి ఆయన భావన ఏంటి అధ్యక్ష ఇది ఇది అసెంబ్లీయా లేకపోతే సినిమా షూటింగ్ నాకు అర్థం కాలేదు అధ్యక్ష నేను లేసి ఇది ఎక్సలెన్స్ ఇదే నేను మాట్లాడుతూ ఉంటే ఏదో నా మీదే కోపంగా చూస్తూ ఉన్నాడు ఎందుకు చూస్తూ ఉన్నాడు అర్థం కావట్లేదు ఇదేమైనా సినిమా అనుకుంటున్నారేమో ప్రజలు ఆశీర్వదిస్తే ఇక్కడికి వచ్చి కూర్చుని ఉంటాం ఎవరైనా వాళ్ళకి ఆమాత్రం ఇంగీత జ్ఞానం లేకుండా విజిల్ తీసుకువచ్చి విజిల్ చూస్తూ ఈరోజు వాళ్ళ ప్రవర్తన ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు ఈరోజు ముఖ్యంగా ఎంతో ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్ గవర్నర్ ద గవర్నర్ ఆఫ్ ఏపీ అంటే ఎంతో ఆయన ఇన్జస్టిస్ ఎనీవేర్ ఈజ్ ఎ థ్రెట్ టు జస్టిస్ ఎవ్రీవేర్ అని మార్టిన్ లూథర్ కింగ్ చెప్పినటువంటి సిద్ధాంతాల్ని ఫాలో అయినటువంటి గవర్నర్ అటువంటి ఆయనే మన సభకు వచ్చి మీతో పాటుగా ఆయన అక్కడ ఉంటాం విఆర్ ఆల్ ట్రూలీ హానర్డ్ అధ్యక్ష వారు వచ్చి ఇచ్చినటువంటి ప్రసంగం వారు చెప్పినటువంటి మాటలు మన ప్రభుత్వం యొక్క పనితీరు గురించి వారు వివరించినటువంటి ఏ విధంగా వారు వివరించారో ఎంతో ఓపికగా వారు ఎంతో చక్కగా వాళ్ళు వివరిస్తే అదంతా కూడా వినలేనటువంటి ప్రతిపక్షాలు ప్రజలకి మెసేజ్ వెళుతుందనేటువంటి భావం కాబట్టి ఈరోజు నిజంగా గవర్నర్ గారు ఇక్కడికి వచ్చి శ్రీ మన ది ఎక్సలెన్స్ శ్రీ నజీర్ అహ్మద్ గారు మీ సమక్షంలో అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఏ విధంగా ఈ ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరాలుగా ఏ విధంగా పేదల పక్షాన్ని నిలబడింది ఇచ్చిన మాటను ఏ విధంగా నిలబెట్టుకుంది ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లారనేది ఎంతో చక్కగా వారు వివరించడం జరిగింది అధ్యక్ష నిజంగా ఎందుకంటే వారు మాట్లాడుతూ ఒక రాజకీయ నాయకులు అనే వారు మేనిఫెస్టో పెట్టాక ఆ మేనిఫెస్టోకి ఎంత కట్టుబడి ఉండాలి ఈరోజు నిజంగా ఆయనే మై గవర్నమెంట్ అని ఆయన మాట్లాడుతూ ఉంటూ ఆయన గవర్నమెంట్లో ఈరోజు పెట్టినటువంటి మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం హామీల్ని నెరవేర్చిన ముఖ్యమంత్రి గారిని వారు ఎప్రిషియేట్ చేస్తుంటే మా అందరికి కూడా చాలా ఆనందంగా అనిపించింది అధ్యక్ష ఎందుకంటే సాక్తూ గవర్నర్ గారే వచ్చి వారే పేర్కొనటం ప్రజాసేవ పట్ల మా సీఎం గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని వారు అప్రిషియేట్ చేయడంతో నిజంగా వారికి నిజంగా మాకు అందరికీ కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది అధ్యక్ష ఎందుకంటే నిజమైన నాయకులు ప్రజల అభివృద్ధిని కోరుకుంటారు అధ్యక్ష అదేవిధంగా ఎన్ని అడ్డంకులు వచ్చినా పక్కా ప్రణాళికతో ప్రతిదాన్ని కూడా అధిగమించి ప్రజలకు మేలు చేస్తారు అధ్యక్ష అదేవిధంగా కళ్ళబల్లు కబుర్లు చెప్పే నాయకులు గ్రాఫిక్స్ చెప్ చూపిస్తారు అదేవిధంగా పోలవరం నిధులను కూడా లా వాడుకున్నటువంటి వ్యక్తులు అదేవిధంగా ఎన్నికల ముందు విడుదల చేసినటువంటి మేనిఫెస్టోను కూడా దాసేసేటువంటి వ్యక్తులు ఈరోజు గవర్నర్ గారి ప్రసంగాన్ని వినటానికి కానీ దానిపైన చర్చించడానికి కూడా వారు రాకపోవటం అంటే అతిశయోక్తి ఏం లేదు అధ్యక్ష ఎందుకంటే ఒక రాజకీయంలో విలువలు విశ్వసనీయతతో మా ముఖ్యమంత్రి గారు రాజకీయం చేస్తూ ఉంటే విలువలు లేకుండా ఏదో ఒక మాయమాటలు చెప్పాలనేటువంటి ప్రతిపక్షాలు యొక్క ఆలోచన ఉంది అధ్యక్ష ఎందుకంటే ఈరోజు మేము ప్రౌడ్గా చెప్తూ ఉన్నాం అధ్యక్ష అవర్ గవర్నమెంట్ ఈజ్ ద ప్రో మన ప్రోపూర్ గవర్నమెంట్ అనేది మరొకసారి నిన్న గవర్నర్ గారి మాటల్లో కూడా మనందరికీ అర్థమైంది అధ్యక్ష నిజంగా చూస్తే పేదల కోసం ఆలోచించే పేదల కోసం పేదల మాట విని పేదల కోసం జీవించే ప్రభుత్వం పేదల గుండెల్లో స్థానం సంపాదించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు కొన్ని ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పూర్ టు పూర్ని అప్లిఫ్ట్ చేయాలనేటువంటి ఆలోచన ఒక గొప్ప సిద్ధాంతంతో ఆయన ముందుకు వెళ్ళటం చాలా ఆనందంగా ఉంది అని చెప్పి కూడా ఈరోజు మీకు తెలియజేస్తూ ఉన్నాను అధ్యక్ష ఎందుకంటే ఎ ట్రూ లీడర్ ఫోకసెస్ ఆన్ ద డెవలప్మెంట్ ఆఫ్ పీపుల్ ఓవర్కమ్స్ అబ్స్టికల్స్ విత్ పర్ఫెక్ట్ ప్లాన్స్ అండ్ బెనిఫిట్స్ ద కమ్యూనిటీ అధ్యక్ష ఆన్ ద కాంట్రరీ ఎ ఫేక్ ఆర్ ఎ సెల్ఫిష్ లీడర్ రిలయన్స్ ఆన్ గ్రాఫిక్స్ ఫ్లాషి ప్రెజెంటేషన్స్ యూజెస్ పోలవరం ఫండ్స్ లైక్ ఏటీఎం అండ్ ఈవెన్ హైట్స్ ది ప్రీఎలక్షన్ మేనిఫెస్టోస్ అధ్యక్ష ఇంత ఈ విధంగా నిజంగా నేను ఈరోజు నిజంగా చెప్పేది ద కమిట్మెంట్ టు ద సోషల్ జస్టిస్ ద ఈక్వాలిటీ అండ్ ద ఎంపవర్మెంట్ మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన అయినా ఇట్స్ అ టెస్టమనీ ఆఫ్ అవర్ గవర్నమెంట్ అండ్ అవర్ హోనబుల్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష ఇందాక No, no.